Welcome to Attagari Vantalu. Gongura boti ఎలా తయారు చేయాలో చూద్దాం. గోంగూర బోటి మంచి కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని గోంగూర కట్టలు రెండు పెద్దవి తీసుకొని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకొని వేయించుకోవాలండి. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి గోంగూర అనేది. కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు రెండు వేసుకోవాలి. ఐదు నిమిషాలు వేయించుకొని హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి ఆనియన్స్ అనేవి. వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. హాఫ్ కేజీ వరకు వేడి నీళ్ళల్లో క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని వేసుకోవాలండి. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. వేడి నీళ్ళల్లో టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. బోటీ అనేది బాగా మగ్గిపోవాలండి మనకి కారం వేయకముందే. అలా పది నిమిషాలు మగ్గించుకున్న తర్వాత సన్నగా తరిగిన ఒక టమాటా వేసుకొని అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. గోంగూర వేస్తాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. సో అంతా బాగా కలుపుకొని వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోకుండా వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. కూర అనేది బాగా మగ్గించుకోవాలి. కూర అనేది ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూర వేసాక బోటి ఉడకదండి. సో ముందుగానే చూసుకొని బోటీని బాగా ఉడికించుకున్న తర్వాత గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనం వాటర్ యాడ్ చేయకూడదండి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో గోంగూర వేసి ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి చేసుకుంటేనే గోంగూర బోటి బాగుంటుందండి. ఉడికిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు వేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకొని కొత్తిమీర ఆకులు వేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర బోటి రెడీ అయిపోయినట్లే. ఈ కాంబినేషన్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.